సహకరించినటువంటి గౌరవనీయులైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి స్వామి వారి చేతుల మీదుగా, వారి అమూల్యమైన హస్తాల చేతుల మీదుగా ఏకజతను ప్రారంభించడానికి విచ్చేయవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. స్వామిని వీడియోలో చూసి అప్పుడే ఫోన్ చేస్తారు స్వామి, బనగానపల్లి సైడ్ నుంచి స్వామి వచ్చాడు, మా స్వామి వచ్చాడని. స్వామి నందవరము అక్కడి నుంచి ఫోన్ చేస్తారు స్వామి, మా స్వామి వచ్చాడని.
అంతా
అవును స్వామి, అంతా మొత్తం ఆయన స్వామిగా, అంతా ఆయన అయ్యప్ప స్వామి.
అంతా ఆయననే.
ఇప్పుడు మళ్ళీ బాగా
అలా చేయాలా వద్దా అనుకుంటున్నా. రెడీ
మొత్తం అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మూడు పూటల కంటిన్యూగా ఇరవై నాలుగు గంటలు ఏ టైంలో చేయని భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి గొప్ప అన్నదాన కార్యక్రమానికి స్వామి పండగ చేయాలన్నా వద్దని ఆలోచన చేసేటప్పుడు దృఢంగా బలమైన వ్యక్తి రామునికి ఆంజనేయుడు ఎలాగో కొండయ్య స్వామి భక్తునికి కాటసాని ప్రసాద్ రెడ్డి గారు కూడా అంతే సభామూలకంగా సగర్వంగా చెప్పుకున్నారు. స్వామివారు కూడా గొప్పగా అటువంటి గొప్ప కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి స్వామి ప్రత్యేకంగా ధన్యవాదాలు. స్వామి, ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలి స్వామి. ప్రసాద్ స్వామికి ఎప్పుడు కూడా గొప్ప అన్నదాన కార్యక్రమానికి బండెక్కి గొడవ పెట్టుకుని ప్రారంభించాలి స్వామి. తీర్చున్నాడు మొత్తం వీడియో వస్తుంది. దాదాపుగా కోటి రూపాయల పైన తిరునాళ్ళ జరుగుతుందా జరగదని అన్న ఆలోచన కూడా వదిలిపెట్టి ఇంతటి గొప్ప కార్యక్రమం గట్టిగా చప్పట్లు విజులు ఫోటోలు గట్టిగా చప్పట్లు కూడా అందరూ కూడా విజులు విజులు కూడా స్వామి చెప్తాడు. ఒకసారి అందరూ విజులు ఎత్తారు, విజులు కూడా గట్టిగా స్వామి కోరుకుంటున్నాడు.
నా భూపాలన్న లేడన్నా, భూపాలన్న లేడన్నా, లేడన్నా, లేడన్నా.
బనగానపల్లి నియోజకవర్గంలో అన్నగారు ఏ విధంగా అయితే మంచి పనులకు శ్రీకారం చుట్టి అన్ని చోట్ల కూడా ఏ విధంగా సహకరిస్తారో తమ్ముడు కూడా అదే బాటలో నడిచి అంతటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని కూడా సగర్వంగా గొప్పగా చెప్తున్నాము. బలంగా చెప్తాడు స్వామి ఈసారి అన్నదానాలు భారీగా.
చూడు మీ బామర్దులు ఎంతమంది ఉన్నారు.
సమే ఎవరు వెళ్ళకూడదు, దయచేసి నీళ్ళు వాళ్ళు ముందు వెళ్ళిపోతాను, సైడ్ పోవాల. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. అహోబిల కారంజయ ఆనాడు ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి బహుమతి సాధించడం జరిగింది. ఈనాడు సీనియర్స్ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో వేచి ఉండాలా. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, అబ్బో! బండ కూడా ఫలాంటాన్ని పదవులకి. ఆహా, రఫ రఫనే ఇంకా అంత ఆశామాష కాదు మరి. వేళ రసవత్తరమైన పోటీని వేళ. ఆహా, కేకలు రావా మరి, కేకలు. ఆహా ఆహా.
ఆదిల్ గారు అన్న ఈ జతకి సారథి ఆదిల్ ఆదిల్ గారు, గుత్తి ఆదిల్ గారండి.
మహేష్ బాటిల్ తీసుకోండి.
గుత్తి ఆదిల్ గారు ఉన్నారు, మురళి గారు ఉన్నారు, మార్తల చంద్రబాబు రెడ్డి బ్రదర్స్ ఉన్నారండి.
వచ్చి సంప్రదించాలని కోరుతున్నాము. మీ పేరు నమోదు చేసుకొని స్వామివారి
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ వెంకటేశ్వరరావు గారి జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందు కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న జత. ఆహా! కేకలు మరి గట్టిగా అందరూ విజిల్స్.
షరీఫ్ గారు అవునండి, ఆదిల్ గారు సారథ్యంలో. ఇరవై ఐదేళ్ల యువకుడు పులిపిల్ల ఆదిల్.
ఆహా!
మీ బామర్ది ఆ బామర్దిని చూడున్నా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏవిఎస్ బుల్స్ వారి జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
కేవీఎస్ బుల్స్ వారి జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయన్న. అన్న ఫోన్ చేయొద్దన్న ప్లీజ్ అన్న. అన్న లైవ్లో ఉన్నాను, లైవ్ చూస్తున్నారు కదా, ఫోన్ చేయొద్దన్న ప్లీజ్ ప్లీజ్ అన్న. దయచేసి మీకు ఎవరికి హృదయపూర్వకంగా ఫోన్ చేయొద్దన్న ప్లీజ్.
ఆహా!
లైవ్ అయిపోయిన తర్వాత ఫోన్ చేయండి అన్న, అన్న ఈరోజు వద్దన్న ప్లీజ్. నెట్ కట్ అవుతుందన్న, నాకు లైవ్ రాదన్న, ప్లీజ్ అన్న, అర్థం చేసుకోండి.
ఆహా!
Thank you so much అన్న.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాత్ర చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మీ సెల్లులు ఎంత?
మొదటి స్థానానికి నలభై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
Thanks అండి డోన్ బాషా గారు, thank you so much అన్న. అదే అన్న చెప్తున్నా, లైవ్ బాగు రాదంటే మీరు ఫోన్ చేయొద్దండి. లైవ్లో చూస్తున్నారు కదన్నా, లైవ్ చూడండి, అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం,
నీళ్లు ఈ పక్క ఊరే తాపండి, పైన పోయండి. దయచేసి ఒక పక్కనే ఈ పక్క నీళ్లు తాపండి, ఈ పక్క నీళ్లు పోయకూడదు దయచేసి.
ఏమనుకోవద్దన్న.
ఓకే పులి మందే టాపు.
చెప్పినా స్వామి, చెప్పిన ఒక పక్కనేనండి.
అన్నా సారీ అన్న, నేను మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు అన్న.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో యాభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి యాభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
దయచేసి ఎవరు కూడా పవిత్రమైనటువంటి స్వామి నీళ్లు తాపండి, అపకంటే పోయకూడదు. పైన అన్ని జతలు కట్ట చెప్తున్నాము, నీళ్లు తాపండి. ఎందుకంటే ఇటు పక్క బుడదై అటు పక్క బుడదైతే ఇబ్బంది పడతాం. జాగ్రత్త.
అన్న బ్లాక్లో వేశాను, వాళ్ళు మళ్ళీ వేరే నెంబర్ నుంచి వేస్తున్నారు.
సెల్ ఫోన్లు జాగ్రత్త, డబ్బులు జాగ్రత్త. ఎవరు కూడా చెప్పులు వేసుకొని లోపలికి రాకూడదు. పవిత్రమైనటువంటి ఆశ్రమం ఇది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తుల చంద్రబాబు గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని హలో ఆరు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఒక్క నిమిషం పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. లక్ష యాభై ఎనిమిది వేల నూట పద్దెనిమిది రూపాయల కట్ట కట్ట
అన్న చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు ఇండియన్ చూస్తున్నారు. అన్న వెయ్యి మంది చూస్తున్నారు, రెండు వందల లైక్లు కూడా లేవన్న. లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి కన్వర్ట్ అయ్యే
పై పందాలు జోరుగా జరుగుతున్నాయి స్వామి. పై పందాలు పలుపులు ఎక్కువ ఉన్నారు పక్కన.
అవకాశం ఉందన్న. రెండు వందల లైకులు కూడా లేవన్నా, చేయండి లైక్ చేయండి
పెట్టుకో స్వామి, పెట్టుకో. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల దూరాన్ని ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఒక్క నిమిషం పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, తోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా తదుపరి జత బీరంబుల్స్ వారి జత రావాల తొందరగా, లేట్ చేయకూడదు.
అన్న. మధ్యలో పేరు ఉంటేనే నా వీడియోని ఎవరు తీసుకో తీసుకున్నారు అందరు తీసుకున్నారు.
బీరంబుల్స్ ఎస్కొత్తూరు వారు బయలుదేరి రావాలా.
ఆ మధ్యలో పేరు లేకపోతే ఇంకా వీడియో ఎవరు తీసినారు అనేది కూడా అర్థం కాదన్న. సారీ అన్న, అనుకోవద్దు. అంటే అందరు తీసుకుంటున్నారని కాదన్నా, తీసుకునే దానికి వాళ్ళు ఒక దానికన్నా
దోపిడీ దొంగలు ఉన్నారని జాగ్రత్త. సెల్ ఫోన్లు, డబ్బులు, మనీ పర్సులు జాగ్రత్త పెట్టుకోండి.
కారణాలు ఉన్నాయి.
దొంగలు ఉన్నారు. వేరే రెండు సెల్లులు, ఏదో డబ్బులు పోయాయి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఒక్క నిమిషం ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ కూడా ఎలక్షన్ కౌంటింగ్ లాగా రౌండ్ రౌండ్ కు మెజారిటీ మారుతూనే ఉంది. పోరాటం చేయాలి మరి. Twenty twenty four elections twenty twenty nine మరి.
అన్న లైవ్ చూస్తున్నా నేను కూడా మణి గారు, నేను కూడా చూస్తున్నాను లైవ్ క్లారిటీగానే ఉంది, కట్ కాలేదు, ఉన్నాయన్నమాట.
ఇటు పక్క ఒక పక్క నీళ్లు తాపుకోండి, ఒక పక్క పోసుకోండి, రెండు పక్కల. ఎందుకంటే ఎద్దులు ఎండలుగా ఉన్నాయి కాబట్టి, సీనియర్ కాబట్టి నీళ్లు మాత్రం తాపుకోండి, పైన పోయొద్దండి. ఇటు పక్క స్వామి ఉండే పక్క.
ఓకే అండి హరి గారు, thank you. మీ మాట మేరకు కొద్దిగా నేను చేశాను కదా. ఓకే అండి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఒక్క నిమిషం నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
నా గుత్తి ఆదిల్ గారండి, మంచి యువకుడు, ఉత్సాహవంతుడు గుత్తి ఆదిల్ గారండి, మంచి డ్రైవర్.
భారీ మెజార్టీ మరి రెండు వేల ట్వంటీ ట్వంటీ ఫోర్ లో మీ రికార్డు మరి మీరే బద్దలు కొడతారా లేదా అన్నది వేచి ఉండాలా. రెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగానాడు మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. మరి సంవత్సరం యొక్క రికార్డు బద్దలు కొడతారా లేదనేది చూడాలా.
Thanks అండి. పన్నెండు వందల మంది చూస్తున్నారు, లైక్లు మాత్రం తక్కువ ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు ఎన్ని వందలు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి ప్రమోట్ అయ్యే అవకాశం ఉంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామ, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పదవ రౌండ్లో ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్ల ముందులోనే కొనసాగుతున్నాయి.
సుధా గారు వన్ జీరో ఎయిట్ జీరోలో క్వాలిటీ మీ దాంతో పెంచుకోండి, నా దాంట్లో ఫుల్ ఉందన్నమాట.
ఆహాహా! కేకా కేకా! పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ కుర్రా వెంకటేశ్వరరావు గారి జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్లో రెండు నిమిషాల పదిహేడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ మరి రౌండ్లో ఎలక్షన్ కౌంటింగ్ ఇంకా ఎందుకు ఇంకా మంచి కాంపిటీషన్ జతలున్న పోరాటం చేయాలా, కేకలు రావాలా? శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో దూరం చేద చర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి.
ఆ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
పద్నాలుగు రౌండ్లు తిరిగి పచ్చి సమయం ఐదు నిమిషాలు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పద్నాలుగు రౌండ్లు తిరిగి పద్దెనిమిది అడుగుల పది అంగుళాలు మీ రికార్డు ఉంది. మరి రికార్డు తిరగరాయాల మరి. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల నాలుగు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. మీరు ఇటు చివరకు వచ్చి తిరిగి నూట నాలుగు అడుగుల ఒక్క అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ఇటు చివరకు రావాలా, తిరగాల, తిరిగి నూట నాలుగు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగాల మరి. ఆహా ఎక్కా ఏమన్నా జత ఇంకా రాలేదు. బీరం బోస్ బీరం కేదర్ శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్య మండలం, నంద్యాల జిల్లా వారు. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు ఉంది. ఏమయ్యా జత
ముగియానికి కాళ్ళు తెచ్చుకున్నారు, బొజ్జ అనేది
బీరం బుల్స్ వస్తారు
డోన్ భాష అన్న thank you very much అన్న.
పెరిగింది,
ఇంతవరకు జతని ఇంకా అందుబాటులోకి రాలేదు. కాడెప్పుడు కడతారా మీరు?
గోరు తగ్గింది, ఇంజూర్ అయింది.
బీరం బుల్స్ బీరం కేదర్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్య మండలం, నంద్యాల జిల్లా వారు.
డోన్ భాష అన్న thank you very much అన్న.
అన్న చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. పదహ పదహైదు వందల మంది చూస్తున్నారు, లైక్ మాత్రం ఉన్నాయి, నాలుగు వందల లైక్లు మాత్రమే ఉన్నాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్పుల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు నూట నాలుగుల ఒక్క అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు మరి. ఆహా పద్నాలుగు రౌండ్లు తిరిగి పద్దెనిమిది అడుగుల పది అంగుళాలు ముందు సంవత్సరం రికార్డు ఉంది. మరి ఏమన్నా స్వామి బీరంబుల్స్ బీరంబుల్స్ జతనే కనపడలేగా, కాడిగా కారలేదా? అటు చివరికి వెళ్ళి తిరిగి పద్దెనిమిది అడుగుల పది అంగుళాల ముందు సంవత్సరం రికార్డు. మరి మీది రికార్డు బద్దలు లేదా మరి చూడాలా, కేకలు రావాలా?
ఆయన భాష
సమయం ఇంకా రెండు నిమిషాలు ఉన్నది.
బాగున్నాయి యాప్ నిన్న
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బీరంబుల్ సమయంగా కాడిగట్లేదు, కాడిగట్టాల, తొందరగా లేట్ చేయకూడదు.
పదహైదు వందల మంది చూస్తున్నారండి, ఐదు వందల లైక్లు మాత్రమే ఉన్నాయి.
జనం భారీగా వస్తూనే ఉన్నారు. ఇంకా సమయం అయ్యే కొద్దీ జనం పెరుగుతూనే ఉన్నారు.
లైక్ చేయండి అన్న.
వచ్చినాయి కాడిగట్టాల మనకు.
సో మచ్ అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు
కేకలు రావాలి మరి రికార్డు జత.
లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్న
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రికార్డు బద్దలు కొట్ట ఇంకా సమయం మొత్తం ఎందుకు మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి మరి.
డోన్ భాష అన్న, thank you very much అన్న. వీడియో చూస్తున్నవారు లైక్ చేయండి అన్న ప్లీజ్.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉంది. దూరం కాడిగట్టాలి తొందరగా. రామన్ సంబా జత కాడిగట్టాల తొందరగా లేట్ చేయకూడదు. నలభై సెకండ్లు.
నర్సయ్య గారు
సమయం ముప్పై సెకండ్లు.
వీడియో క్లారిటీ సూపర్గా ఉందన్న. రూపాయి బిల్ల కింద పడినా కూడా కనిపించే విధంగా ఉందన్న.
సమయం ఇరవై సెకండ్లు.
కామెంట్.
పది సెకండ్లు. ఐదు. సమయం పూర్తయినది.
ఏ మొబైల్లో వీడియో తీస్తున్నా స్వామి? పిచ్చ క్లారిటీ
సాలి ఆ మాట.
దా వీడియో క్లారిటీ సూపర్ అన్న. రూపాయి బిల్ల పడినా చాలే ఆ మాట చాలు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల యాభై ఒక్క అడుగు తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
స్వామి కొట్టు స్వామి, ఎంత కొట్టావు?
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత
స్టార్ట్ అయిందా బీరంది లైవ్ అప్పుడే? ఓ బీరంది లైవ్ స్టార్ట్ అయిందా? బీరం బుల్స్.
శ్రీ.